నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఉమ్మడి గుంటూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీలో రాజకీయ ప్రకంపనలు రకరకాలుగా కనిపిస్తున్నాయి. మరి వైఎస్ఆర్సీపీకి చాలా అత్యంత కీలకమైన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ముఖ్య అనుచరుడిగా ఉన్న మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు. అంబటి రాంబాబు గారు ప్రస్తుతం అంటే నిన్నటి వరకు సత్తెనపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జిగా 2024 ఎన్నికల్లో పోటీ చేశారు, ఓడిపోయారు. ప్రస్తుతం ఇన్ఛార్జిగా కొనసాగుతుండగానే గుంటూరు జిల్లాకి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా వైసీపీ అధిష్టానం అంబటి రాంబాబు గారిని ఎంపిక చేసింది. మరి నిన్ననే సత్తెనపల్లి నియోజకవర్గానికి అదే నియోజకవర్గానికి సంబంధించిన ఒక వ్యక్తిని, ఒక డాక్టర్ని, సుధీర్ రెడ్డిని అక్కడ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా నియమించారు ఉమ్మడి గుంటూరు జిల్లా సత్తెనపల్లిలో. మరి సత్తెనపల్లి సమన్వయకర్తగా నియమించిన సుధీర్ రెడ్డి ఇక నుండి చురుకుగా రాజకీయ పరంగా సత్తెనపల్లిలో తనకున్న పరిచయాలతో భవిష్యత్ రాజకీయాలపైన ప్రత్యేక దృష్టి పెట్టడానికి సుధీర్ రెడ్డి ఆల్రెడీ పావులు కదుపుతున్నట్టు తెలుస్తుంది సత్తెనపల్లి నియోజకవర్గంలో. మరి మాజీ మంత్రిగా ఉండి మరి సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి ఎన్నికల్లో గెలిచిన అంబటి రాంబాబు గారి పరిస్థితి గుంటూరు జిల్లాకి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా ఉన్న మళ్ళీ సైమల్టేనియస్గా అంబటి రాంబాబు గారు న్యాయవాదిగా కూడా రంగంలో దిగారు. ఇటీవలే ఏపీ హైకోర్టుకి కొన్ని కీలకమైన కేసులకు సంబంధించిన విషయాల్లో నల్లకోటు ధరించి లాయర్గా అవతారం ఎత్తాడు అంబటి రాంబాబు గారు. మరి భవిష్యత్తులో రాజకీయ నాయకుడిగా ఉంటాడా, అడ్వకేట్గా ఉంటాడా అనేది తేలవలసి ఉంది. మరి వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు, లాయల్గా ఉండే అంబటి రాంబాబు గారు భవిష్యత్తు రాజకీయాల్లో పార్టీ అధిష్టానం అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏది ఆదేశిస్తే అది చేయడానికి సంసిద్ధంగా ఉండే మనస్తత్వం కలిగిన అంబటి రాంబాబు గారు మరి లాయర్గానే తన వృత్తిని కొనసాగిస్తారా, లేదంటే మళ్ళా 2029లో జరిగినా లేదా ఒకవేళ జమిలీ ఎన్నికలు వచ్చినా మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఏదైనా నియోజకవర్గాన్ని ఎంచుకుంటారా అనేది అది ప్రస్తుతానికి అప్రస్తుతంగానే కనిపిస్తుంది. ఏదేమైనా అంబటి రాంబాబు గారు నల్లకోట ద్వారా ఇప్పుడు కోర్టు గుమ్మాల్ని ఎక్కుతున్నాడు. రాజకీయ నాయకుడిగా కొన్ని సందర్భాలు వెళ్ళుండొచ్చేమో కానీ ఇప్పుడు న్యాయవాదిగా తన వాణిని వినిపించడానికి, తన క్లయింట్స్కి జరిగిన అన్యాయాన్ని న్యాయం జరిగేలా పోరాటానికి మరి హైకోర్టు గుమ్మాన్ని తొక్కారు మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు. మరి ఈ పరిస్థితుల్లోనే అంబటి రాంబాబు గారు భవిష్యత్తులో కూడా ఒక అడ్వకేట్గానే స్థిరపడి వైఎస్ఆర్ కుటుంబంకు ఉన్న లాయల్టీని కొనసాగించుకుంటూ ఏ నియోజకవర్గంలో కూడా పోటీ చేయాలనే ఆలోచన కూడా లేదంటూనే పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించే విధానాలపైనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాలకు అనుగుణంగానే పనిచేయడానికి సిద్ధంగా ఉన్నట్టు కూడా అంబటి రాంబాబు గారు ఇటీవల ప్రకటించారు. ప్రస్తుతం ఈ నేపథ్యంలో చూస్తే లాయర్గా తన యొక్క ప్రాక్టీస్ని ప్రారంభించారు. మరి ప్రతిరోజు హైకోర్టుకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. మరి ఇటు లాయర్గా ఉంటారా అటు రాజకీయ నాయకులు ఉంటారా అనేది పెద్ద చర్చ నడుస్తుంది. ఏదేమైనా అంబటి రాంబాబు గారు ఏది చేసినా ఆంధ్రప్రదేశ్లో పెద్ద రాజకీయ చర్చకి దారితీసే అంశాలకే ప్రాధాన్యత ఉంటుంది. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.